రేపు జరగబోయే ఎలక్షన్స్కి సంబంధించి ఎస్పీ గారిని కలవటం జరిగింది. ముఖ్యంగా సెన్సిటివ్ ఉన్నటువంటి ఏరియాలో భద్రతని ఎక్కువ పెట్టాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ తెలుగుదేశం వాళ్ళు బయట నుంచి జనాలు తీసుకొచ్చి ఏదో గొడవ చేయాలని చెప్పి ఉన్నారని చెప్పి మాకు సమాచారం వచ్చిన దానివల్ల చెప్పడం జరిగింది. మేమైతే ప్రశాంతమైన పోలింగ్ జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దానితోడు వి యాప్ అనేది ఒకటి తయారు చేసి తెలుగుదేశం వాళ్ళు ఆ యాప్లో అందరి ఓటర్ల డీటెయిల్స్ పెట్టుకొని అసలు అట్లా చేయటానికి లేదు. ఒక మహిళలు కూడా భద్రత లేకుండా చేసే యాప్ అది. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా ఆ యాప్లో రావటం ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ మ్యాటరు. మరి మహిళల భద్రత లేకుండా చేసేదానికి వాళ్ళ ఎలక్షన్ కోసం ఈ రకంగా మహిళల డేటా అంతా తీసుకోవటం కరెక్ట్ కాదు. దాని మీద ఎంక్వైరీ చేయాలి, దాని మీద యాక్షన్ తీసుకోవాలి ఈ యాప్ మీద అని చెప్పి మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఏదో దొంగ తిరుగుడు చేసి ఏదో చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లో ఓట్లు అడిగి గెలుచుకోవాలి కానీ ఇట్లాంటి దొంగ యాప్ సృష్టించి ఏదేదో చేయాలనుకుంటం మంచి పని కాదు. మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. అన్నిటికీ కూడా మేము ఏం తప్పు ఏం జరిగినా కూడా మేము ఎస్పీ గారు ఒకటే చెప్పారు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మాకు ఇన్ఫామ్ చేయండి, will take action అని చెప్పారు రేపు ఎలక్షన్లో. సో మేమైతే ప్రశాంతమైన ఎలక్షన్ కోరుకుంటా ఉన్నాం. మరి అది వాళ్ళు కూడా కోరుకుంటే మంచిది, అది ప్రజలకి కూడా మంచిదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పోలింగ్ అనేది ప్రశాంతంగా జరిగితేనే బాగుంటుంది. మరి ఎందుకంటే ఎప్పుడూ లేని వాతావరణం సృష్టిస్తూ ఉన్నారు వీళ్ళు.
మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మటుకి ఏ చిన్న విషయం జరిగినా కూడా ఇన్ఫామ్ చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడ కూడా ప్రజలు ప్రశాంతంగా ఓటింగ్ జరుపుకోవాలనేది మా ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు పోలింగ్కి అందరూ కూడా ఎక్కువ శాతం వచ్చి ప్రశాంతమైనటువంటి పోలింగ్ చేసి అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం.
రెచ్చగొడతారు చాలా.
ఎస్పీ గారు స్పందించారు. మీరు తప్పకుండా ఏ చిన్న ఇది వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి, అక్కడ ఎక్కడ కూడా ఈ గొడవలు లేకుండా చూసుకుంటాం అని చెప్పి ఎస్యూరెన్స్ ఇచ్చారు. మేము అదే గొడవలు లేకుండా చూడమని చెప్పి కూడా మేము అడుగుతాం.